Values Junior College I I T J E E NEET Academy seat guarantee program.
బాగా అభివృద్ధి చెందిన దేశాలలో ఏం జరుగుతుంది? మిమ్మల్ని అమ్మ నాన్న కొట్టినా, స్కూల్లో టీచర్లు కొట్టినా, you call so and so number అని చిన్నప్పటి నుంచి టీచర్లే చెప్పి నేర్పిస్తూ ఉన్నారు. సో అంత బాగా చదువుకున్న అమ్మాయి, అంత మెరిటోరియస్ స్టూడెంట్ అయినటువంటి అమ్మాయికి వన్ డబల్ జీరో కాల్ చేయాలన్న ఆలోచన ఆ నిమిషం రాలేదు చూడండి. ఎందుకు? మన సమాజం అది నేర్పిస్తలేదు మనకి. ఆడపిల్ల అంటే ఆ తల్లిదండ్రుల పక్కనే ఉండాలి, తల్లిదండ్రులకే చెప్పుకోవాలి తప్ప పోలీసు వాళ్ళకి చెప్పుకోవద్దు అనేటువంటి ఆ ఫీల్లో ఉంటున్నామేమో మనం అనేది ఒకటి ఆలోచించాలి, మన కరికులం ఆలోచించాలి. సో అట్లాంటి బాధాకరమైనటువంటి సంఘటన వచ్చినప్పుడు తనంతట తాను ఎదుర్కోవడానికి ఉన్నటువంటి మార్గాలు ఏందని తను ఆలోచించుకోలేకపోయింది. వెహికల్ వదిలేసి వెళ్ళిపోయింటే అయిపోయేది కదా మురళి గారు. ఎక్కడ పోతుంది నా వెహికల్, రేపు వస్తుందిలే ఈ రోజు కాకపోతే, నాకంటే పంక్చర్ అయినటువంటి వెహికల్ని తీసుకొచ్చి టోల్ డబ్బా దగ్గర నూకి ఆడ తాళం వేసిపోయి ఉంటే తెల్లారి వచ్చేది వెహికల్. సో చాలా లాక్యునాస్ కనబడుతున్నాయి అక్కడ మనకి. సీసీటీవీలో నిన్న మొన్న పోలీసులు రిలీజ్ చేసినట్టున్నారు, మీడియాలో కనబడుతుంది, లారీ రోడ్డు మీదకి ఎక్కుతున్న దృశ్యాలు కనబడుతున్నాయి.
అవును,
కానీ దిశను వాళ్ళు పట్టుకున్నటువంటి దృశ్యాలు కనబడుతున్న సీసీటీవీలు ఎక్కడున్నాయి మీకు? దిశను వాళ్ళు పికప్ చేసింది, బలవంతంగా లాక్కెళ్ళినటువంటి సీసీటీవీ ఫుటేజ్ లేవి. భద్రత మాదే బాధ్యత మాదే అని చెప్పి పోలీసులు ఏం భద్రత ఇవ్వగలిగినారు టోల్ గేట్ల దగ్గరనే? జనం ఉన్న ప్లేస్లోనే ఇట్లా జరిగితే జనం లేని ప్లేస్లలో జరిగే క్రైమ్లు ఎంత ఇబ్బంది ఉంటుంది. ఇప్పుడు మీరు రింగ్ రోడ్ చుట్టూ రాత్రిపూట పోండి మురళి గారు, ఏంది మీ పరిస్థితి? ఏం లేదు అక్కడ మీకు. You have no support at all.
రాత్రి కూడా అసలు డే టైంలో రిస్క్ అవుతుంది.
You have no support at all. Day time వెళ్తారన్నా ఎవరైనా ఒకరు చూసి అదే మురళి గారు అని గుర్తుపెట్టి ఆగితే ఆగుతారేమో కానీ చీకట్లో మీ పరిస్థితి ఏంది?
అవును, ఆగుతారు,
రాత్రిపూట రింగ్ రోడ్ మీద ఏదైనా జరిగింది, ఏంది మీ పరిస్థితి? ఎక్కడున్నాయి ఎమర్జెన్సీ ఫోన్స్? ఎక్కడున్నాయి ఎమర్జెన్సీ మొబైల్స్? ఎక్కడ వస్తూ ఉన్నాయి? టోల్ గేట్ల దగ్గర పనిచేసే వాళ్ళకి మన భాష రాదు, వాళ్ళకి మనం ఏం మాట్లాడుతున్నామో తెలియదు, ఎమర్జెన్సీ సర్వీసెస్ తెలియదు, ఏం తెలుసు చెప్పండి అక్కడ మీకు ఏముంది రింగ్ రోడ్ మీద? మంచినీళ్ళు ఉండయి, టాయిలెట్స్ ఉండయి, ఫోన్లు ఉండయి, హాస్పిటల్ ఫెసిలిటీ లేదు, ఫస్ట్ ఎయిడ్ లేదు, అసలు పెట్రోల్ బంక్ ఉండదు, మంచినీళ్ళు ఉండవు.
పెట్రోల్ పంప్ ఉంటుంది.
ఏముంది మీకు రింగ్ రోడ్ మీద చెప్పండి? ఏమన్నా ఉందా? ఇతర దేశాలలో ఉండే రోడ్ల మీద ఉండే ఫెసిలిటీస్ ఏంది, మన దగ్గర ఉండేటువంటి రింగ్ రోడ్లు ఏంది? టోల్ గేట్ల దగ్గర ఏమున్నారు? అక్కడ ఒక అక్కడ ఒక పోలీసు వాళ్ళని పెడతారు, కొన్ని సీసీటీవీలు పెడతామంటారు. ఏం దానివల్ల ఏం జరుగుతుంది మురళి గారు?
సరే, అమ్మాయి హత్య జరిగిందండి. జరిగిన తర్వాత పోలీసులు నలుగురిని అరెస్ట్ చేశారు ఇమీడియట్గా కొద్ది గంటల వ్యవహారంలో వాళ్ళకున్న టెక్నాలజీ చూసి. ఆ నలుగురిని పోలీస్కి కస్టడీకి ఇచ్చిన తర్వాత వాళ్ళ నలుగురు ఎన్కౌంటర్ అయ్యారని పోలీస్ వెర్షన్. తెల్లవారుజాము తీసుకురావడం, సీన్ రీకన్స్ట్రక్షన్ చేస్తున్నప్పుడు వాళ్ళు మా మీద దాడి చేశారు కాబట్టి మేము ఫైర్ ఓపెన్ చేసామంటారు. ఇదంతా వాస్తవం అంటారా మీకున్న లాజిక్ ప్రకారం? అంటే ఇందులో చాలా క్లియర్గా చెప్పండి, ఎన్కౌంటర్ చేయడం వల్ల ప్రపంచం అంతా కూడా హర్షిస్తుంది, తెలంగాణ పోలీసులు చేసిన మంచి పని అంటున్నారు. కొంచెం సీనియర్ ఒక సీనియర్ క్రిమినల్ అడ్వకేట్గా మీరు రెండో పాయింట్ కూడా చెప్పండి.
సి ఎన్కౌంటర్ని సపోర్ట్ చేస్తావా వ్యతిరేకిస్తావా అంటే, ఒకవేళ అది నిజమైన ఎన్కౌంటర్ అయితే నేను సపోర్ట్ చేస్తాను దాన్ని. నిజంగా వాళ్ళు పారిపోయే ప్రయత్నం చేసినారు, వాళ్ళు వెపన్స్ లాక్కునే ప్రయత్నం చేసిన పరిణామ క్రమంలో there is no other way for the police అంటే yes, they they deserve it. Self defence అనేది మీరు జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నా వస్తుంది, ఇద్దరున్నా వస్తుంది, ఒకరున్నా వస్తుంది. పోలీసు వాళ్ళు పది మంది ఉన్నారు కాబట్టి వీళ్ళేడ తిరగబడతారు అంటే వాడు పారిపోవాలన్న మూడ్లో ఉన్నవాడు తిరగబడితే తిరగబడి ఉంటాడు. చిన్నగా ఉన్నాడా, సన్నగా ఉన్నాడా, వెపన్ వాడిండా వాడలేదా, this is all secondary issue. మీ మనసులో పారిపోవాలన్న ఆలోచన ఉందనుకోండి మురళి గారు, ఆ నిమిషం మీరు ఎట్లా రియాక్ట్ అయినారనేది ఎవరికి తెలుస్తుంది?
తెలియదు, చాలా హార్ష్గా
సో ఎన్కౌంటర్ అది ఆ సందర్భంలో ఆ నిమిషంలో జరిగినటువంటి యాక్షన్కి రియాక్షన్గానే చూడాలి తప్ప ఇంకొకటి చూడొద్దు మురళి గారు. సో ఫేక్ ఎన్కౌంటర్ అనేటువంటి అనుమానాలు ఎందుకు వస్తున్నాయి షాద్నగర్ ఎన్కౌంటర్ లేదా చటాన్పల్లి ఎన్కౌంటర్ మీద అనేది మనం ఒక గమనంలోకి తీసుకుంటే, ఫస్ట్ మూడు రోజులు ఎవరు కూడా ఏం మాట్లాడలేదు మురళి గారు. ఎప్పుడైతే ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఈ క్యాబినెట్లో సీనియర్ మంత్రులుగా ఉన్నటువంటి కొంతమంది మంత్రులు, చూసినావా మా ముఖ్యమంత్రి గారు ఒక మెసేజ్ పంపించాలనుకున్నారు సమాజానికి, పంపించినారు అని అన్న మరుక్షణం ఏమనిపిస్తుంది మురళి గారు మీకు? ఓహో గవర్నమెంటే ముందు ప్లాన్ చేసుకొని తెచ్చి చంపేపించిందా అని మొదటి అనుమానం వస్తుంది. ఒక మంత్రి మాట్లాడితే సరే తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు అంటే ఏదో తెలియకుండా మాట్లాడాడేమో, చట్టాలు తెలియమేమో అని అనుకుందాం. కొద్దిసేపటి తర్వాత మళ్ళీ పువ్వాడ అజయ్ గారు చూసిండ్రా మా ముఖ్యమంత్రి గారు వదిలిన రామబాణం ఎట్లుంది అని అంటే, so what is the message you are sending? ఒకరు ఇద్దరు ముగ్గురు మంత్రులు మాట్లాడినారు వరుస పెట్టి.
అంటే వాళ్ళ కార్యకర్తలను ఉత్సాహపరచడానికి లేదా మహిళా వాళ్ళ పట్ల వాళ్ళకి ఒక సానుభూతి తీసుకురావడానికి ఆ మాట అనొచ్చు కదా.
ఇది ఆ సందర్భం మురళి గారు. మీరు ఏ స్థానంలో ఉన్నారు? బాధ్యత గల ఒక మంత్రి స్థానంలో ఉన్నారు. Cabinet decision is collective decision. ముఖ్యమంత్రి మీరు అందరూ కూర్చొని నిర్ణయాలు తీసుకుంటారు. మరి ఇప్పుడు ముఖ్యమంత్రి గారిని మిమ్మల్ని ఎన్హెచ్ఆర్సీ లేకపోతే రేపు సుప్రీంకోర్టు ప్రశ్నించాల్సి వస్తే ఇదే చెప్తారా? కార్యకర్తలను ఉత్సాహపరిస్తేందుకు మేము చంపేసినామని చెప్పమని చెప్తే కోర్టు ఒప్పుకుంటుందా మురళి గారు? సో బాధ్యతాయుత స్థానాల్లో ఉన్న వాళ్ళు, రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి పెద్దలు, మీరు మాట్లాడేటువంటి మాటలు బాధ్యతాయుతంగా ఉంటే బాగుంటాయి తప్ప ఇట్లాంటి మాటలు మాట్లాడి మేమేదో మా కార్యకర్తలకి జోష్ నింపడానికి చేసినామనంటే ఇప్పుడు కార్యకర్తలు అడుగుతున్నారు, మరి రేపు చేసిన అందరినీ కాల్చేయమని అడుగుతున్నారు. You have that power? అందరినీ కాల్చేస్తారా? ఇక్కడ అగ్రకులం అమ్మాయి కాబట్టి కాల్ చేసినారు, మరి అక్కడ టేకు లక్ష్మికి అన్యాయం జరిగింది, టేకు లక్ష్మి విషయంలో కూడా కాల్ చేయండి అని అడుగుతుంది సమాజం.
లేదు కదా మన
మరి కాల్ చేస్తారా? అప్పుడు ఏం సమాధానం చెప్పాలి? కార్యకర్తలకు ఏం చెప్పాలి? పోలీసు వాళ్ళకి ఏం చెప్పాలి? రేపు సుప్రీంకోర్టు ఈరోజు ఆర్డర్ ఇచ్చింది మురళి గారు, ఏంది ఎవరు కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయాలి? మాట్లాడిన మంత్రులకి నోటీసులు వచ్చినాయి అనుకోండి, ఏం చెప్తారు వీళ్ళు? అవును మేము క్యాబినెట్ కలెక్టివ్ డిసిషన్, మేమే ఎన్కౌంటర్ చేయమని చెప్పి పోలీసులకు చెప్పినామని చెప్పమను మురళి గారు. ఒక మంత్రిని ముందుకొచ్చి జరిగే ఫలితం ఏముంటుంది, పర్యవసానం ఏముంటుంది తెలుస్తుంది. సంబంధిత మంత్రి జైల్లో ఉండాల్సి వస్తుంది,
అవును, క్యాబినెట్ నిర్ణయం అంటే ఒక మాట అంటే చాలు, అది చాలా
ఇంకా తప్పదు కదా. అప్పుడు ముఖ్యమంత్రి గారు జైలుకు పోవాల్సి వస్తుంది, మంత్రులు జైలుకు పోవాల్సి వస్తుంది. ఎట్లా ఎట్లా చెప్పగలుగుతారు? కొందరిని తీసుకొచ్చి మీరు హత్య చేయండి అని చెప్పే అధికారం క్యాబినెట్కి ఎట్లుంటుంది చెప్పండి?
క్యాబినెట్కి ఉంటుంది కదా. అది మీరు అన్నట్లుగా ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ అవ్వచ్చు, ఎక్స్ అక్కడ జరుగుతున్నప్పుడు యాక్షన్ రియాక్షన్ ఉంటుంది, యాక్షన్ రియాక్షన్ ఉంటుంది అది.
మీరు నేను ఇద్దరం కూర్చొని మాట్లాడుతున్నాం మురళి గారు. ఇప్పుడు ఇప్పుడు యాక్షన్ ఏదైనా జరిగితే రియాక్షన్ జరిగిందంటే ఒక మీనింగ్ ఉంటుంది.
అవును,
యాక్షన్ లేకుండా రియాక్షన్ చూపెడితే ఎట్లా జనం జస్టిఫై చేస్తారు దాన్ని కనిపిస్తుంది.
దాని పరంగా కాన్స్పిరసీ కనిపిస్తుంది కదా.
ఇప్పుడు మంత్రులు మాట్లాడిన తర్వాత ఆ చటాన్పల్లి ఎన్కౌంటర్ ఫేక్ ఎన్కౌంటర్ అనేటువంటి అభిప్రాయం ప్రజలలో బలంగా పోతుంది. దానికి తోడు ఇలా సుప్రీంకోర్టు ఒక సిబిఐ విచారణలో ఒక రిటైర్డ్ జడ్జి తోటి విచారణలో అనేసరికి ప్రజలు ఏమనుకుంటున్నారు, ఓహో ఇది నిజంగా అబద్ధంగా జరిగిందా. ఇప్పుడు రెండో కోణం వచ్చింది మురళి గారు జనం ముందుకు. ఏమని, వాళ్ళు పేదోళ్ళు కాబట్టి, వాళ్ళ తరఫున మాట్లాడేటోడు ఎవడు లేడు కాబట్టి, ఆ చనిపోయిన అమ్మాయి అగ్రకులం అమ్మాయి కాబట్టి అందరు కలిసి చేసిర్రు చేపిచ్చిర్రు. అదే అక్కడ టేకు లక్ష్మికి జరిగింది అన్యాయం. టేకు లక్ష్మి విషయంలో ముద్దాయిలందరూ ఒక వర్గానికి సంబంధించిన వాళ్ళు కాబట్టి భయపడుతుంది.
మళ్ళీ ఏ ఓవైసీలో ఆత్మలు అడ్డం వస్తాయో అని చెప్పి చంద్రశేఖరరావు గారు భయపడుతున్నారు. ఇట్లాంటిదంతా సోషల్ మీడియాలో చర్చ జరుగుతూ ఉంది. స్కోప్ ఎవరు ఇచ్చినారు? గౌరవ మంత్రివర్యులే ఇచ్చినారు. వాళ్ళ మాటలు మాట్లాడి ఉండకపోతే దిశ ఎన్కౌంటర్ గురించి ఇంత ఇష్యూ ఉండేది కాదు మురళి గారు. దిశకు జరిగింది అన్యాయం, దిశ పట్ల వాళ్ళు ప్రవర్తించింది అజ్ఞానులుగా మూర్ఖులుగా ప్రవర్తించారు ప్రజలు, అందుకనే వాళ్ళకి మంచి శిక్ష పడ్డది అనుకున్నారు. కానీ ఆ మాట మంత్రుల నోటి నుంచి వచ్చినప్పటికి జనం ఏమనుకుంటున్నారు? అట్లెట్లా చేస్తారు, గరీబ్ వాళ్ళు అయితే చేస్తారా, డబ్బున్న వాళ్ళు అయితే చేస్తావా నువ్వు? మరి ప్రత్యూష హత్య కేసులు ఏమైంది, ఆయేషా మీరా హత్య కేసులు ఏమైంది, డబ్బున్న వాళ్ళ హత్య కేసులలో ఏం జరుగుతున్నాయి చెప్పుండ్రు అనేటువంటి గొంతు అనగదొక్కబడినటువంటి వర్గాల నుంచి వినబడుతుంది.
దానికి అవకాశం మనం ఇచ్చినట్లే కదా.
మనమే మంత్రులు ఇచ్చినట్టు, మనం కాదు, పాలకులు ఇచ్చినారు, పాలకులు ఇచ్చినారు కాబట్టి they have to face the music.
అదే మనం అంటే పాలకులు ఇచ్చినట్లు. ఇప్పుడు ఆల్రెడీ సుప్రీంకోర్టు కూడా ఒక కమిటీని వేసింది, ఆరు నెలలు రిపోర్ట్ ఇవ్వమని చెప్పింది. ఇది ఏ విధంగా ఉండిపోతుందండి?
See గతంలో జరిగినటువంటి అనేక సంఘటనల్ని, అనేక ఎన్కౌంటర్లకు సంబంధించి సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో జరిగిన విచారణల్ని చూస్తే మీకు గుర్తుండే ఉంటుంది. చివరికి మా జాతీయ అధ్యక్షుడిగా పనిచేస్తుండు ప్రస్తుత హోంమంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా గారు కూడా ఒక ఎన్కౌంటర్కి సంబంధించి ఎంత ఇబ్బంది పడినటువంటి పరిస్థితులు మీరు గమనంలోకి తీసుకున్నారు.
జైలు చివరికి జైలుకి కూడా వెళ్ళాల్సి వచ్చింది.
దాంట్లో కూడా దాంట్లో కూడా సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ అయ్యి సిబిఐ ఇన్వెస్టిగేషన్ చేసి అమిత్ షా చివరికి కోర్టు కేసును కొట్టేసింది. అది వేరే విషయం అనుకోండి మురళి గారు. కానీ he faced lot of troubles. ఆ రోజు గుజరాత్ హోంమంత్రిగా ఉన్నందుకు వారు ఎంత ఇబ్బంది పడ్డారో చూస్తారు మీరు. రాష్ట్రంలోంచి తాడిపారు కూడా ఇచ్చినారు, మూడు నెలలు జైల్లో ఉండాల్సి వచ్చింది, రకరకాలైనటువంటి అవస్థల్ని ఫేస్ చేయాల్సి వచ్చింది. సో అల్టిమేట్గా కోర్టు ఆ కేసుని కొట్టేసింది, అది వేరే విషయం అనుకోండి. బట్ ఒకవేళ ఫేక్ ఎన్కౌంటర్ అని సుప్రీంకోర్టు నిర్ధారణకు వస్తే ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు వస్తాయి మురళి గారు. సో కాబట్టి బాధ్యతాయుత స్థానంలో ఉన్న కొందరు మంత్రులు చేసిన మాటలు పోలీస్ అధికారులను ఇబ్బంది పెడతాయేమో అనేది నాకు అనిపిస్తున్నటువంటి అంశం.
సార్ ఫైనల్గా చెప్పండి, ఇప్పుడు ఎన్కౌంటర్ ఫేకా కరెక్ట్ అన్నది సుప్రీంకోర్టు కమిటీ ఇచ్చిన నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. ఆ విషయం పక్కన పెడితే పోలీసులు సాధారణంగా ఎన్కౌంటర్ చేయాలి, ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్లు చంపాలని అంత రిస్క్ తీసుకుంటారా?
అంత రిస్క్ తీసుకునే పోలీస్ అధికారులు ఇప్పుడు ఎవరు లేరు మురళి గారు. ఎప్పుడో పది సంవత్సరాల క్రితం మానవ హక్కుల గురించి గొడవలు తక్కువ జరుగుతున్నప్పుడు, ఈ సీసీ కెమెరాలు లేనప్పుడు, టెక్నాలజీ లేనప్పుడు, మన మూమెంట్ని మన సెల్ ఫోన్లని రికార్డింగ్లు జరుగుతలేనప్పుడు అవన్నీ జరిగినాయి మురళి గారు. అప్పుడు ఎన్కౌంటర్ అంటే కొంచెం ఈజీగా తీసుకునే వాళ్ళు పోలీసు వాళ్ళు, పెద్దగా ఎవరు పట్టించుకునే వాళ్ళు ఎన్కౌంటర్ గురించి కాదు. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరు పట్టించుకుంటున్నారు. మీడియాలో అవేర్నెస్ వచ్చింది, సోషల్ మీడియాలో వచ్చింది, సీసీటీవీలు కనబడుతున్నాయి, మీ ఫోన్లో మీరు ఎవరితో మాట్లాడినారు, ఏం మాట్లాడినారు జనానికి అందుబాటులోకి వస్తూ ఉంది. కోర్టులు యాక్టివ్ అయినాయి, ప్రో యాక్టివ్ అయినాయి, పోలీసులు అంటే వ్యతిరేకించేటువంటి సంఘాలు ఎక్కువైపోయినాయి సమాజం లోపల.
అవును.
కాబట్టి ఇప్పుడు ఏరి కోరి ఒక ఫేక్ ఎన్కౌంటర్ చేసి తన ఉద్యోగం మీదకో తన కుటుంబం మీదకో తెచ్చుకునేంత ధైర్యం ఏ పోలీస్ అధికారి కూడా చేస్తాడని నేను అనుకోవట్లేదండి.
ఎన్కౌంటర్ చేసిన వెంటనే పోలీసుల మీద త్రీ not two పెట్టాలన్నది కూడా సుప్రీంకోర్టు గైడ్. కానీ అది చాలా ఇబ్బంది ఎదుర్కొంటారు కదండి వీళ్ళు.
గైడ్లైన్స్లో ఉంది ఇప్పుడు ఖచ్చితంగా. ఇప్పుడు త్రీ not two register అవుతుంది, వాళ్ళకి గవర్నమెంట్ తరఫున పీపీ ఆర్గ్యూ చేయొద్దు, వాళ్ళు ప్రైవేట్ అడ్వకేట్ని పెట్టుకోవాలి. కొన్ని సందర్భాల్లో సస్పెండ్ అవుతారు, కొన్ని సందర్భాల్లో ట్రాన్స్ఫర్ అవుతారు, కొన్ని సందర్భాల్లో జీతం ఆగిపోతుంది, కొన్ని సందర్భాల్లో ప్రమోషన్స్ రావు, కొన్ని సందర్భాల్లో సుప్రీంకోర్టు మెట్లు ఎక్కాల్సి వస్తుంది, ఇవన్నీ రావు.
ప్రమోషన్ ఆగిపోతుంది, వీళ్ళు మధ్యలో రిటైర్ అయిపోతే ఆ పెన్షన్ కూడా రాదు.
ఇట్లా రకరకాలైనటువంటి ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి ఇన్ని రిస్కుల్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడున్న పరిస్థితులలో తప్పు ఎన్కౌంటర్లు చేయడానికి ఏ పోలీస్ అధికారి కూడా ముందుకు వస్తాడని నేను అనుకోవట్లేదు మురళి గారు.
అంటే మనం దిశ ఎన్కౌంటర్ కూడా ఈ ఈ వీళ్ళిద్దరు మాట్లాడకపోయి ఉంటే మాత్రం ఖచ్చితంగా రియల్ అనుకోవచ్చు.
అనుకోవడానికి అవకాశం ఎక్కువ ఉంది. కానీ వీళ్ళు మంత్రులు మాట్లాడినారు కాబట్టి ఇప్పుడు అది ఫేక్ ఎన్కౌంటర్ ఏమో అనేటువంటి అనుమానాలు ప్రజల్లోకి వస్తూ ఉన్నాయి.
సార్, ఫైనల్గా మీలాంటి వాళ్ళందరూ కూడా మీ ప్రొఫెషన్కి వచ్చేటప్పుడు కొత్తగా వస్తుంది యువకులు, వాళ్ళకి ఇచ్చే మెసేజ్ ఏంటంటే ఎలాంటి సర్వీస్ చేయాలని మీరు చెప్తారు?
ఎలాంటి సర్వీస్ చేయాలని చెప్పాను, ఎట్లా ప్రాక్టీస్ చేయాలో చెప్తాను, బాగా చదవండి అని చెప్తాను.
<laughs> చెప్పండి.